నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. నష్టాల్లో పప్పుశనగ రైతు, పదిహేను వేల ఎకరాలలో పంట సాగు, పొగమంచుతో దెబ్బతిన్న పంటలు, భారీగా తగ్గనున్న దిగుబడి, ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న రైతులు. ఆరుగాలం కష్టపడినా పైరు కాతకు వచ్చే సమయంలో ప్రకృతి కన్నెర్ర చేసింది. ఇటీవల పొగమంచు విపరీతంగా కురవడంతో పంటలపై తీవ్ర ప్రభావం చూపింది. పూత, పిందెలతో కళకళలాడే సమయంలో పొగమంచుతో పంట దెబ్బతిన్నది. దీంతో రైతులు దిగాలు చెందుతున్నారు. అలంపూర్ నియోజకవర్గంలో సుమారు పదిహేను వేల ఎకరాలలో పప్పుశనగ పంటను సాగు చేశారు. కేవలం రబీలో వడ్డేపల్లి, రాజోలి మండలాల్లో ఒక వెయ్యి రెండు వందలు ఎకరాల్లో ఈ పంటను ఎక్కువ శాతం రైతులు సాగు చేశారు. ఎకరాకు ఎనిమిది నుండి పది క్వింటాళ్ల దిగుబడి వస్తుందని ఆశతో రైతులు ఉన్నారు. పొగమంచు కారణంగా ఎకరాకు మూడు నుండి నాలుగు క్వింటాళ్లు కూడా వచ్చేటట్లు లేదని రైతులు ఆవేదన చెందుతున్నారు. కేవలం రబీలో పప్పుశనగ పంటపైనే రైతుల ఆశలు ఉండేవి. ప్రస్తుతం మార్కెట్లో క్వింటా రూపాయలు ఆరు వేల నుంచి ఎనిమిది వేలు ధర ఉండటంతో తమ కష్టాలు తొలగుతాయన్న ఆశ నిరాశగా మారింది. ఎకరాకు ఇరవై వేల నుంచి ముప్పై వేలు పెట్టిన పెట్టుబడులు కూడా రావని రైతులు వాపోతున్నారు. మొదట్లో వర్షం లేక అంతంత మాత్రంగానే ఉన్న ఈ పంటకు పొగమంచుతో తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోందని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఫసల్ బీమా పథకం కింద పంటలకు బీమా చేయిస్తే రైతులకు పెట్టుబడైనా వచ్చేదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏ ప్రభుత్వమూ ఆదుకోలేదు. పైపాడు గ్రామ రైతు బుచ్చన్న మాట్లాడుతూ, పంటలు నష్టపోయిన రైతులను ఏ ప్రభుత్వమూ ఆదుకోలేదు. నష్టపరిహారం వచ్చినా పలుకుబడి ఉన్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది. ఎకరాకు ఇరవై ఐదు వేలు పెట్టుబడి అయ్యింది. పొంగమంచు వల్ల ఉన్న పూత మాడిపోయింది. కంది పంట పూత కూడా దెబ్బతిన్నది. ప్రభుత్వం స్పందించి నష్టపరిహారం చెల్లించాలి అని వాపోయారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.